డాక్టర్ గారు, నా వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు. నాకు పెళ్ళై పది సంవత్సరాలైంది. గత నాలుగు సంవత్సరాలుగా మా వారు శృంగారంలో చాలా వీక్ అయిపోయారు. ఈ నాలుగు సంవత్సరాలలో ఆయన శృంగారంలో పాల్గొన్నది వేల మీద లెక్క పెట్టొచ్చు. ఆయన పక్కన పడుకుంటే నాకు శృంగారంలో పాల్గొనాలనే కోరిక విపరీతమైపోతోంది. కానీ ఏం లాభం, ఆయన ఏమీ చేయరు. అందుకని వేరుగా పడుకుంటున్నాము. సిగ్గు విడిచి ఒక విషయం మీకు రాస్తున్నాను, నన్ను అసహ్యించుకోకండి. మా ఇంటి ముందు ఒక ఆయన చక్కగా ఉంటాడు. ఒకరోజు ఆయన్ని శృంగారంలో పాల్గొనమని కోరాను. ఆయన కాదనలేదు. ఇద్దరం శృంగారాన్ని చాలా ఎంజాయ్ చేశాము. నేను కోరిన విధంగా ఆయన శృంగారం చేశాడు. మనసులోని శృంగార కోరికను తీర్చుకున్నాను. కానీ నేను ఆయనతో కలిసిన తర్వాత నా యోనిలో నుండి ద్రవాలు ఊరుతున్నాయి. నేను చేసిన ఈ పాడు పని వల్ల ఏదైనా జబ్బు వచ్చిందా? శృంగార కోరిక చంపేస్తుంది, కానీ సుఖవ్యాధి భయం వణికిస్తుంది. నా మనసుని ఎలా అదుపు చేసుకోవాలో చెప్పండి అంటున్నారు.
ఆవిడకి ఏం అవ్వలేదండి. భర్తకి మరి డిజైర్ లేదు, లిబిడో అంటాం, సెక్స్ పరంగా స్పందించేది తగ్గిపోయింది ఆవిడకి. ఆయనకి అది వయసు రీత్యా అవ్వచ్చు, లేదా ఆయనలో సెక్స్ హార్మోన్స్ తగ్గిపోయి ఉండొచ్చు, టెస్టోస్టిరోన్ హార్మోన్ తగ్గిపోయి ఉండొచ్చు, లేదా ప్రోలాక్టిన్ హార్మోన్ పెరిగి ఉండొచ్చు, లేదా థైరాయిడ్ హార్మోన్ తగ్గిపోయి ఉండొచ్చు, సంథింగ్ అలాగే సంథింగ్ జరిగి ఉంటుంది. దాంతో ఆయనలో అక్కడ సెక్స్ వీక్నెస్ వచ్చింది. ఈవిడ రాలా, ఈవిడ మామూలుగా ఉంది, వీడికి వీడు స్పందించే విధంగా మామూలుగా ఉంది. అందుచేత ఆ పక్కింటి ఆయనతో కలిసిన తర్వాత ఆ సెక్స్ సుఖం మళ్ళీ ఒకసారి మేలుకుంది, మళ్ళీ మేలుకుని అక్కడ చక్కని అనుభూతి పొందింది. ఆ అనుభూతి ఆయన హంటింగ్, ఆడికి మళ్ళీ మళ్ళీ పాల్గొనకపోయినా మనసులో మాత్రం ఆ సెక్షువల్ ఫీలింగ్స్ మాత్రం ఫ్రెష్గా ఉన్నాయి, నిత్య నూతనంగా ఉంటున్నాయి. ఎప్పుడైతే మన స్త్రీలో సెక్షువల్ ఫీలింగ్స్ ఫ్రెష్గా ఉంటాయో, నిత్య నూతనంగా ఉంటాయో, అనుక్షణం ఆ యోనిలోంచి ద్రవాలు ఊరుతూ ఉంటాయి, అలా ఊరుతూ ఉంటాయి. అంటే ద్రవాలు ఉంటే అక్కడ జబ్బు కాదు, అది జబ్బు రాలా, అది జబ్బు అనుకో అంటే రేరుగా కొంతమంది జబ్బు, అది జబ్బుతో ఉన్నట్లయితే ఏమవుతుంది, ఒకవేళ ఆయనకి ఏదో గనేరియా ఉంది, ఈవిడికి వచ్చి అనుకో ఉంటే యూరిన్కి వెళుతుంటే మంట పుట్టాలి, యూరిన్లోంచి ద్రవాలు వాసన వేయాలి, రంగు మారతాయి, దురద ఉంటుంది యూరిన్ ద్వారా. వీడికి ఏం చెప్పలేదు ఈవిడ. అంటే కేవలం సెక్స్ పరంగా స్పందనలు మాటి మాటికి మాటి మాటికి కలుగుతున్నాయి. ఎందుకని ఒకసారి స్పందించింది హృదయం, ఆ స్పందించిన హృదయం మాటి మాటికి ఫ్రెష్గా ఉండి అలాగ అలా జరుగుతుంది. మంచిదే అది, అది చాలా హెల్దీ సైన్. కానీ ఒకటి, ఆ పరాయి అనుభవాల కోసం అదులు చాచడం ఆరంభ స్పందన కరెక్ట్ కాదు. వాళ్ళ ఆయన డాక్టర్ తీసుకెళ్ళి ఎందుకు ఆయనలో సెక్స్ వీక్నెస్ వచ్చింది అని చూపించాలి. చూపిస్తే తప్పకుండా పరీక్ష చేసి ఆయనకైనా డిఫెక్ట్ ఉంటే హార్మోన్ లోపల హార్మోన్లో చేస్తాం, లేకపోయినట్లయితే ఇతరత్ర జబ్బులు ఉంటే డయాబెటీస్ ఉండొచ్చు, డయాబెటీస్ కంట్రోల్ చేస్తాం. అయిపోయాక ఆయనకి గుండె జబ్బులు కానీ లేకపోతే సిల్డెనాఫిల్, టాడాఫిల్ లాంటివి ఆడినట్లయితే తప్పకుండా సెక్స్లు బాగానే తయారవుతాడు. అంచేత ఆయన డాక్టర్ తీసుకెళ్ళి డాక్టర్ గారు మా ఆయన గుండె బాబు సరిగ్గా లేదని చెప్తే డాక్టర్ గారు పరీక్ష చేసి మందులు వేస్తారు. మన సిల్డెనాఫిల్, టాడాఫిల్ వాళ్ళు ఆడినట్టు రాసినా లేకపోతే టెస్టోస్టిరోన్ ఇంజక్షన్ ఇచ్చినా ఇది ఒక నార్మల్. ఆయనతో ఉన్న భర్తతోనే ఆవిడ చక్కగా ఎంజాయ్ చేయొచ్చు.